మద్యం కుంభకోణం కేసులో సిట్ దర్యాప్తు కొనసాగుతోంది. దర్యాప్తులో భాగంగా వైసీపీ నేత విజయానందరెడ్డి ఇళ్లు, కంపెనీలో సిట్ తనిఖీలు చేస్తోంది. చిత్తూరు బీవీరెడ్డి కాలనీతో పాటు చిత్తూరు నలందా నగర్లోని నిఖిలానంద అపార్ట్మెంట్లో సిట్ తనిఖీలు నిర్వహిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ తరపున విజయానందరెడ్డి పోటీ చేసి ఓడిపోయారు. విజయానందరెడ్డిని రెండు రోజుల క్రితం విజయవాడ సిట్ కార్యాలయానికి పిలిచి విచారించిన సిట్ ఆయన ఇంటి అడ్రస్తో సీబీఆర్ ఇన్ఫ్రా కంపెనీ ఏర్పాటు చేసినట్లు గుర్తించారు. విజయానందరెడ్డి ఇంటి అడ్రస్లో సీబీఆర్ ఇన్ఫ్రా ఉండటంపై సిట్ విచారణ చేస్తోంది. మరోవైపు తిరుపతి సమీపంలోని తుమ్మలగుంటలో చెవిరెడ్డి ఇంట్లోనూ సోదాలు నిర్వహిస్తున్నారు. తిరుపతిలోని చెవిరెడ్డి కార్యాలయంలోనూ సిట్ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. చెవిరెడ్డికి సంబంధించిన హైదరాబాద్లోనూ తనిఖీలు కొనసాగుతున్నాయి. ఇటీవలే మాజీ మంత్రి నారాయణస్వామి ఇంట్లోనూ సిట్ తనిఖీలు చేసింది. హైదరాబాద్ గచ్చిబౌలిలోని ప్రశాంతి హిల్స్లో ఫ్లాట్ నంబర్ ముప్పై ఐదులో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి చెందిన ఇన్ఫ్రా కంపెనీలోనూ తనిఖీలు నిర్వహిస్తున్నారు. సిట్ వరుస తనిఖీల్లో డొల్ల కంపెనీల వివరాలు బయటపడుతున్నాయి. రికార్డుల్లో ఉన్న కంపెనీ పేరు వేరు, భౌతికంగా ఉన్న కార్యాలయం మరొకటిగా సిట్ గుర్తించింది. తనిఖీల్లో లిక్కర్ స్కామ్లో నిందితుల లింకులు, చైన్ను బట్టబయలు చేస్తున్నాయి. చిత్తూరు సీఎంఆర్ కంపెనీ వద్దకు తనిఖీలకు వెళితే అక్కడ well task food and beverages పేరుతో బోర్డు దర్శనమిచ్చింది. Well task food and beverages company Y C P నేత విజయానందరెడ్డి సంస్థగా గుర్తించారు. ఇదే కార్యాలయంలో జరిపిన తనిఖీల్లో మోహిత్ రెడ్డి కంపెనీ వివరాలు, విజయానందరెడ్డి కంపెనీ వివరాలు బయటపడ్డాయి. హైదరాబాద్లో ప్రశాంతి హిల్స్లోని బీమ్ స్పేస్ కార్యాలయానికి వెళ్లగా అక్కడ ఇషా ఇన్ఫ్రా పేరుతో బోర్డు దర్శనమిచ్చింది. ఈ కంపెనీలో డైరెక్టర్లుగా సజ్జల భార్గవరెడ్డి, ప్రద్యుమ్న ఉన్నారు. గత ఎన్నికల సమయంలో తనిఖీల్లో పట్టుబడ్డ ఎనిమిది కోట్లు తనవేనని గతంలోనే ప్రద్యుమ్న క్లెయిమ్ చేసుకున్నారు.